జనవరి పదకొండవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు తిరుమల బైపాస్ రోడ్లో ఫ్లైఓవర్ వద్దనున్న పిఎస్ఆర్ ప్రాంగణం వద్ద జరిగే హిందూ సమ్మేళన భజన సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శనకు ప్రజలు తరలి రావాలని టిటిడి బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు.
ఈ వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి అయినటువంటి ఈ భూమి మీద, ఈ గడ్డ మీద పుట్టడమే మనం చేసుకుంటే అదృష్టంగా మనం భావించాలి. మన పూర్వీకులు మనకిచ్చినటువంటి వారసత్వ సంపద, మన సంస్కృతి సాంప్రదాయాలు. ప్రపంచం మొత్తం ఈరోజు భారతదేశం వైపు చూస్తుంది. మన కట్టుబాట్లు, ఇక్కడ ఉన్నటువంటి ఈ సాంప్రదాయాల్ని కొన్ని వేల సంవత్సరాలుగా మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి వారసత్వ సంపద. ఈరోజు అందులో భాగంగా పదకొండవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగున్నర గంటలకి అలిపిరి పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఆర్చరీ గ్రౌండ్లో హిందూ సమ్మేళనం హిందూ బంధువులందరూ నిర్వహించుకుంటున్నారు. ఇందులో ముఖ్య వక్తగా ఇస్కాన్ రాధా మనోహర్ స్వామివారు అనేక సందర్భాల్లో హిందువుల్లో చైతన్యం తీసుకుని వచ్చి అనేక సందర్భాల్లో హిందూ జాగృతి కోసం పోరాడినటువంటి వ్యక్తి. వారు ఆ రోజు సమావేశంలో వారు పాల్గొంటున్నారు. ఈ సమావేశంలో హిందూ బంధువులందరూ పాల్గొని ఈ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్క హిందూ, ఎందుకంటే మీరు కానీ గమనించినట్టయితే బంగ్లాదేశ్లో ఈరోజు ఏ విధంగా హిందువుల్ని ఊచకోతకొస్తున్నారో మనందరం చూస్తున్నాం. భారతదేశంలో గత చరిత్ర, ఈరోజు ఏదో ఏ విధంగా ఉన్న హిందువులు భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలే ఉండాలా అనే భాగంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. జై శ్రీరామ్.